హలో గాయ్స్, నేను మీ ప్రేమ. నేను ఈరోజు చెప్పబోయేది ఏంటంటే, ఇగోనండి అవి గోరుచిక్కుడు. ఇగో ఇవి తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. మీకు తినడం వల్ల వచ్చే లాభాలు ఏంటో మీకు చూపిస్తాను. గోరుచిక్కుడు తినడం వల్ల ఎముకలు బలోపేతం అవుతాయి. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. గర్భిణీ స్త్రీలు మేలు జరుగుతుంది మరియు గుండె ఆరోగ్యానికి సహాయపడుతుంది. ఇందులో ఫోలేట్, పొటాషియం, ఐరన్, కాల్షియం వంటివి ఉంటాయి. వంటి ఖనిజాలు, విటమిన్ ఏ, బి, కే, కార్బోహైడ్రేట్లు, పొటాషియంలు పుష్కలంగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి.